మేలు పెద్దలు పి శ్రీనివాస్ సార్ గారికి పెద్దపల్లి తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే డీసీపీ మేడం చేతన గారికి, అలాగే సిఐ ప్రవీణ్ కుమార్ సార్ గారికి, ఏసీపీ సార్ కృష్ణ సార్ గారికి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, వసుదాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. శుభాభియార్థంచ శుభే దినే శోభనే ముహూర్తే పృథివ్యాం జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరుదక్షిణ భాగే శ్రీశైలాద్ వాయువేశ శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యప్రదేశ లక్ష్మీ నివాస నవరాత్ర గణపతి నవరాత్రమంత ప్రియ శుభనక్షత్రే శుభయోగే శుభకరణాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ధర్మగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని వాసవీనామధేవత్యాः స్వాహి ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమన్మహాగణపతి గౌరీ స్మరణ నో దివస్యేన సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు గౌరీ మిమాయ సలిలాన్ స్నానం సమర్పయామి. సాయంత్రముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రోపస్త్రార్థే యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. సకలాభరణార్థే అక్షతాన్.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా మేము అందరము right from home guard to నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి పగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని, అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో నిమగ్నమై ఉన్నారు. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ అన్ని పండుగలు, హిందూ పండుగలు కానీ, ముస్లిం పండుగలు కానీ, తర్వాత క్రిస్టియన్ పండుగలు కానీ సామరస్యంగా అంతే ఎంతూజియాజంతో అందరూ కోఆపరేటివ్గా చేసుకోవాలని, ఎవరి విశ్వాసాలని వాళ్ళని గౌరవించాలని కోరుతూ, సో ఇలాంటి ఇతర మతస్థులకు కూడా వాళ్ళ యొక్క దర్గాలు కానీ మసీదులు కానీ ఉన్న ప్లేస్లో కూడా మీరు కూడా అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ యొక్క ప్రార్థనలకు ఇబ్బంది కలగకుండా మెలగాలని మేము ఆ రోజు కూడా లాస్ట్ ప్రొసెషన్ రోజు కూడా చాలా జాగ్రత్తగా కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఫోర్స్ కూడా డిప్లాయ్ చేస్తున్నాము. నియర్లీ 700 పీపుల్ టోటల్గా డిప్లాయ్ అవుతారు ఆ రోజు. సో ప్రశాంతంగా జరగాలని, మీరు కూడా అందరికీ కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాము. Thank you very much.